సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి.
హలో అండి, welcome to Rudramma kitchen. నేను ఈరోజు జొన్న పిండితో పన్నీర్ రోటీ చేస్తున్నానండి. దీనికి కావాల్సినవి తీసుకుంటున్నాను. పన్నీర్ తీసుకున్నాను. ఇది 200 గ్రాములు ఉంటుంది పన్నీరు. దీనికి ఒక బౌల్ అంతా జొన్న పిండి తీసుకుంటున్నాను. దీంతో మనం దానికి తగ్గట్టు మనం వేసుకోవాలన్నమాట. ఒక బౌల్ అంతా వేసుకున్నాను నేను, ప్లాస్టిక్ బౌల్తో వేసుకున్నా. ఇప్పుడు దీంట్లోనే కొన్ని వేయించిన నువ్వులు, ఇవి వేయించిన నువ్వులు వేసుకుంటున్నా. కొత్తిమీర సన్నగా తరిగి కొత్తిమీర పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు కూడా ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిమి పెట్టాను. దీంట్లోనే దీనికి రుచికి తగ్గంత సాల్ట్ వేసుకోండి. కారం కూడా టేస్ట్కి తగ్గట్లు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం పన్నీరు తురిమి వేసుకుందాం. ఇలా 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 తురిమేసి వేస్తే ఏమవుతుందంటే మంచిగా జొన్నపిండిలా మ్యాష్ అవుతుంది. మనం జొన్నపిండి వేడి నీళ్ళు కలిపి వేయాలి కదా, అవసరం లేదండి. ఇది మంచిగా రోటి మంచిగా వస్తుంది. ఇది మొత్తం మ్యాష్ చేసేద్దాం. అక్కడక్కడ ఉన్నాయి కూడా మనం చేయితో మెదపాలి. ఇప్పుడు ఇదంతా మనం కొంచెం పన్నీర్ ఎక్కువ అనిపిస్తే కూడా మనం పిండి వేసుకోవచ్చు. దీన్ని మంచిగా కలిపేద్దాం. మంచిగా కలిపినాక కొంచెం వాటర్ పడుతుంది, కానీ మనం గరం నీళ్ళు అవసరం లేదనమాట. ఎందుకంటే గరం నీళ్ళు వేస్తే పన్నీర్ మిల్ట్ అయినట్టు కనపడుతుంది, అంటే లూజ్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. చల్ల నీళ్ళు వేస్తాను. ఫస్ట్ బాగా ఇలా కలిపేసుకొని కొన్ని వాటర్ వేసేస్తాం. బాగుంటుందండి, హెల్త్ కూడా, హెల్తీ కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసుకోండి. చూడండి, ఇలా కలుపుకోవాలి. మనం ఇప్పుడు దీన్ని రోటి చేసుకుందాము. మనం పౌడర్ వేసి చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేస్తాం. చూడండి, పిండి ముద్ద తీసుకున్నాను. కాకపోతే మనం ఆనియన్స్ వేసినాం కదా దీంట్లో, సన్నగా రోటీ జొన్న పిండితో కూడా సన్నగా రోటీ వస్తుంది కదా, దీంతో అంత సన్న రొట్టె రాదు, కొంచెం లామ్గా వస్తుంది అన్నమాట. కానీ దీంట్లో ఫ్రై అది పెంకు మీద మంచిగా కాలినాక నెయ్యి పెట్టుకొని తింటే, నెయ్యి అయినా సరే ఆయిల్ అయినా సరే నెయ్యి పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది.
ఇలా షుగర్ బీపీ ఉన్న వాళ్ళు కూడా ఇలా తినొచ్చు. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళు కూడా తినొచ్చు, సన్నబడతారు మంచిగా. మనకు మన చేతితో ఎంత పాసిబుల్ అవుతుందంటే అంత చేసుకోవచ్చు అనమాట. సన్నగా చేసుకోవచ్చు. కొంచెం మన అంచులు ఇలా అనుకుంటా చూడండి, ఇంత మందం అయింది, ఇంత కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం పెంకు గరం పెట్టిన పెంకుని, తవ గరం అయిందండి. నాకు తవ తవ అని అనడం అలవాటు. కొంచెం మన చేతులు ఇలా అంచులు జర చెయ్యి అనుకోవాలన్నమాట. చెయ్యితో అనాలి. రొట్టె కాలిందనుకో మనకి ఇరిగిపోదనమాట. కాలలేదు. పన్నీర్ వేస్తాం కదా, జొన్న రొట్టె కూడా మన చపాతీలాగా స్మూత్గా వస్తుంది అనమాట. దీంట్లో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, కానీ నేను ఆయిల్ వేస్తున్నా. అప్పుడప్పుడే నెయ్యి పెట్టుకొని తింటే దీంట్లో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మనకు కడుపు కూడా సాపుగా ఉంటుంది, హెల్దీ కూడా. మనకు ఇది ఒక్కటి బాగా తినేవాళ్ళు రెండు తినొచ్చు, లేదంటే ఒక్కటి తింటే కూడా కడుపు నిండిపోతుంది, అలా ఉంటుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి ఎంత మంచిగా కాలిందో, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ అండి. ఒకే ఒక లైక్ కదండి, చేయండి. చూడండి, సేమ్ గోధుమ రోటితోనే వచ్చినట్టుంది కదా, గోధుమ చపాతీలానే ఉంది, కానీ జొన్న పిండి అండి నేను వేసింది. మేము జొన్న పిండిలో కూడా బియ్యం వేయము, ఓన్లీ మొత్తం జొన్న పిండి వేస్తాం. మా ఊర్లలో ఏం చేస్తారంటే కొంచెం బియ్యం వేస్తారు, కొంచెం జొన్నలు వేస్తారు, అవి రెండు గ్రైండ్ పట్టుకొస్తారు అనమాట.